మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం చూసిన తర్వాత మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఒకవేళ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మార్నింగ్ అయితే లెగ్సిన తర్వాత గచ్చులు కడుక్కోవడం అయితే ఇంకా ఫస్ట్ చేసే పని అనమాట. ఇంకా గచ్చులు అయితే కడుక్కోవడానికి వచ్చానండి. కొంచెం ఇక్కడ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి అన్నాను కదా, ఇంకా రోజు తను తడిగుడ్డ అయితే పెడుతుంది. ఇంకా వారంలోని నేను టూ టైమ్స్ అయితే కడిగేదాన్నండి ఎప్పుడు అయితే. ఇప్పుడు మాత్రం ఇంకా రోజు తప్పించి రోజు కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే బాగా డస్ట్ ఎక్కువ వస్తుందండి, తడిగుడ్డ పెట్టినా సరే అది పోదు, ఇంకా మరకల్లా అయిపోద్ది గచ్చంతా అని ఇంకా అందుకనేసి కడిగేసుకుంటున్నాను అనమాట నేను. నిన్న ఛానల్లోని లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. నన్ను ఇద్దరు ముగ్గురు అయితే అడిగారు. ఇక్కడ చా ఇక్కడ అంటే చాలామంది చూసేవాళ్ళు ఉన్నారో లేదో కానీ మా ఇంటి చుట్టుపక్కల ఇద్దరు ముగ్గురు చూసేవాళ్ళు మాత్రం అక్క ఏమక్క లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదు అని అడుగుతారండి. నాకు కనబడంగానే అడుగుతారనమాట. నేను ఏదో ఒక పని చేసుకుంటూ బయటకు వెళ్ళినప్పుడైనా అప్పుడైనా, అందుకని మీకు చెప్తున్నాను. నేను ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన ఒక కుకింగ్ వీడియోకి అయితే కాపీరైట్ వచ్చిందండి నాకు. ఇంకా అది ఎలా చేయాలి ఏటి మొత్తం అంతా నాకైతే యూట్యూబ్ కోసం అయితే నాకు ఏం తెలీదండి, జీరో నాలెడ్జ్ అనమాట. నేను జస్ట్ టైం పాస్కే స్టార్ట్ చేశాను, పిల్లలు ఊరికే అడుగుతున్నారని. కరోనా టైంలో స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా నేనైతే వదిలేసానండి. ఒక సిక్స్టీన్ వీడియోస్ ఎన్నో చేశాను. చిన్న పాపకు కూడా కొంచెం చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చిందండి అప్పుడు, లంగ్స్లోని ఇన్ఫెక్షన్ అది అయ్యిందనమాట. ఇంకప్పుడు మానేశాను. పాపతోనే దగ్గర దగ్గర ఒక సిక్స్ మంత్స్లో తగ్గింది, కానీ వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి, డాక్టర్ కొంచెం చెప్పినట్టు అన్నీ చేయాలని చెప్పి ఇంకా ఒక దాని మీద ఇంకా మనం దృష్టి పెట్టామంటే ఇంకా పక్కది నెగ్లెక్ట్ చేస్తాం కదండి. ఇంకా అందుకని మొత్తం యూట్యూబ్ అనేది పక్కన పెట్టాను. యూట్యూబ్ ఛానల్ చేస్తేనే తెలుస్తుందండి, మొత్తం అంతా ఇన్వాల్వ్ అయిపోయి చేస్తేనే చేయగలం. పూర్తిగా దాని మీద మనం కాన్సన్ట్రేషన్ పెట్టాలండి. చేస్తున్న ప్రతి పని వీడియో తీయడం వరకే కాదు, తీసిన వీడియోకి అది ఎంతవరకు ఉంచాలి అది చూసుకోవాలి, క్లిప్పింగ్లు కట్ చేసుకోవాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మనం చెప్పింది వాళ్ళకి నచ్చుతుందా లేదా, ఈ క్లిప్పింగ్ యాడ్ చేయాలా వద్దా, అది యాడ్ చేయాలా వద్దా. తీరా వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఒక్కొక్కసారి అయితే అస్సలు వ్యూస్ అయితే రావండి. ఇంత చేసిన తర్వాత అయితే ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. కానీ ఉత్తినే బయటికి వెళ్ళి ఏదో ఫంక్షన్లో జస్ట్ షూట్ చేసిన వీడియోస్కి అయితే వ్యూస్ ఎక్కువ వస్తాయండి. కానీ ఎప్పుడు ఫంక్షన్లకి వెళ్ళలేం కదండి మనం, వాళ్ళు ఇష్టపడుతున్నారు కదా అని రోజు ఫంక్షన్కి వెళ్ళి వీడియో పెట్టలేం కదా. మన ఇంట్లోదే మన చూస్తున్న సబ్స్క్రైబర్లకి అయితే అలవాటు చేయాలి అంటే నా ఉద్దేశం నేను చెప్తున్నానండి. నేను రోజు ఇంట్లో చేసుకునే పనులు పెట్టడమే నేను వ్లాగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను కదా. మధ్య మధ్యలో ఎప్పుడైనా కుకింగ్వి పెట్టినా సరే నేను షార్ట్స్లో అప్లోడ్ చేసేదాన్ని. కాకపోతే యూట్యూబ్ నుండి వచ్చిన సజెషన్ ఏమంటే ఎయిటీన్ సెకండ్స్ వీడియో పెట్టినా సరే అది మీరు లాంగ్ వీడియో పెట్టి వాయిస్ ఓవర్ ఇవ్వడానికే చూడండి, వాచ్ టైం అనేది మీకు అక్కడే కలుస్తుంది. మీరు ఎన్ని షార్ట్స్ పెట్టినా సరే నైంటీ డేస్లో మళ్ళీ వ్యూస్ తగ్గిపోతే వెనక్కి వెళ్ళిపోద్ది. మాకు యూట్యూబ్ ఎప్పుడూ సజెషన్స్ ఇస్తూనే ఉంటుంది అనమాట. అందుకని జనాలకి మన వాయిస్ కూడా అలవాటు అవ్వాలి కదా షార్ట్స్లో. అందుకే మ్యాక్సిమం సాంగ్స్ పెట్టద్దు అంటున్నారు, కానీ సాంగ్ పెట్టిందే రీచ్ అవుతుందండి. ఏదైనా చెప్తామా, అవైతే రీచ్ అవ్వవు. అయితే సరే సాంగ్ పెట్టేద్దాం అనిపిస్తుంది, మళ్ళీ అయ్యో మళ్ళీ వాయిస్ ఇమ్మంటున్నారు కదా అనిపిస్తుంది. అందుకనే మధ్య మధ్యలో నేను వాయిస్ ఓవర్ ఇస్తూ కూడా కొన్ని షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. కాకపోతే దానికి కూడా నాకు చాలా వరకు అయితే సపోర్ట్ చేస్తున్నారండి, లైక్లు కూడా వస్తున్నాయి. గచ్చులు అవి కడిగి ముగ్గు పెట్టుకోవడం అన్నీ అయిపోయిందండి. తినైతే పువ్వులు పట్టుకొని వచ్చారనమాట. ఎవరో తెలిసిన వాళ్ళు అయితే చనిపోయారు, అక్కడికి వెళ్దాము పాప కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత అని చెప్తున్నారు. ఇంకా సరే అయితే ముందు టిఫిన్ అది చేసి అక్కడికైతే వెళ్ళి వచ్చేసిన తర్వాత అప్పుడు మధ్యాహ్నం వంట పని అయితే చేసి పాపకైతే క్యారేజ్ కడతానని చెప్తున్నాను. తనకి ముందు అక్కడికి వెళ్ళి వచ్చేద్దాము అని అంటున్నారు. నేను ఇంకా ఎండాకాలం వచ్చిందంటే చిన్న చిన్న పిచ్చుకలు కాకులు అవి వస్తాయండి, నాకు బాగా అలవాటు అనమాట. నేను ఒక టెన్ ఇయర్స్ నుంచి ఇలాగ వాటర్ అయితే పెడుతున్నానండి. చిన్నది మట్టిది చిన్న గిన్నెలో పెట్టి వాటర్ పెడతాను. మనం వండుకునేది ఏదైనా పర్లేదండి, ఒక చిన్న బౌల్లో వేసి పెడితే మీరు ఒకసారి అలవాటు చేయండి, కంపల్సరిగా వస్తాయండి మనం పెడతామనేసి. అంటే నాకు అలాగే పక్షులన్నీ అలవాటు అయ్యాయి, అందుకే మీకు నేను చెప్తున్నాను అనమాట. ఈసారి పక్షులు వచ్చి తినేటప్పుడు కూడా నేను వీడియో తీస్తాను, ఎవ్వరు మనుషులు లేనప్పుడు చూసుకొని వస్తాయండి తినడానికి, అందుకని చెప్తున్నాను అనమాట. కంపల్సరిగా ఈసారి వీడియో అయితే షూట్ చేసి మీకు పెడతాను. అవి ఎప్పుడు వస్తున్నాయో చూసుకొని అబ్జర్వ్ చేస్తాను, చేసిన తర్వాత మీకు వీడియో అప్లోడ్ చేస్తాను నేను. ఇప్పుడైతే పువ్వులు అయితే తీసుకొని వచ్చారు కదండి. మార్నింగ్ అయితే నైట్వి కొంచెం పాలుంటే వాటితో టీ అయితే పెట్టేసుకున్నాం, కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి అయితే టీ పెట్టమని అంటున్నారు తిను. దీపారాధన అది కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే టీ పెట్టేద్దామనేసి అనుకుంటున్నాను. ఈలోపు తిను నాకు పువ్వులు ఇచ్చాక వాకింగ్కి అయితే వెళ్ళిపోయారండి. వాకింగ్ నుండి వచ్చేటప్పటికైతే పూజ నాది కంప్లీట్ అయిపోయి ఇంకా పాపకు కూడా అన్నీ రెడీ చేసేస్తే పెద్ద పాప కాలేజ్కి అయితే వెళ్ళి ఎగ్జామ్స్ అప్పుడు ఇంటి దగ్గర ఉన్న చదవరండి, ఇంకా అక్కడ చదివిస్తారని అయితే నేను పంపించేస్తున్నాను అనమాట. అక్కడైతే టీచర్లు అయితే చాలా బాగా వాళ్ళు జేఎల్ వాళ్ళు ఫోన్లు చేసి పంపించండి అమ్మ మేము చదివిస్తామని చాలా బాగా చెప్తున్నారండి. కాలేజ్లో ఉన్న వాళ్ళకి కూడా మనం ఒక్క పిల్లలతోనే పడలేకపోతున్నాం, వాళ్ళు అంతమందితో పడుతున్నారంటే వాళ్ళు చాలా గ్రేట్ అని అయితే నేను అనుకుంటున్నాను. చాలా బాగా మాట్లాడతారండి, ఇంకా ఫోన్లు అవి చేస్తారు. ఇంకా అందుకని ఎగ్జామ్స్ అప్పుడైతే ఇంకా కాలేజ్లో చదవడానికే నేను పంపించేస్తున్నాను. వచ్చిన తర్వాత మళ్ళీ నైట్ ఇక్కడ చదువుకుంటారనమాట.
మార్నింగ్ అంతా ఇంట్లో ఉన్న మన వల్ల ఏదో ఒక డిస్టర్బెన్స్ అనేది వాళ్ళకి ఉంటుందండి. మనం పనులు చేసుకోవడం, ఎవరైనా ఇంటికి వస్తే మాట్లాడడం, ఏదో ఒకటి అవుతూ ఉంటుంది కదా. అందుకనైతే ఇంకా లెగిసిన తర్వాత తను ఫ్రెష్ అప్ అయిపోయాక ఏదో ఒకటి టిఫిన్ అయితే తినేసాక పంపించేస్తున్నాను. ఈ మధ్య అయితే కొంచెం పెరుగన్నమే పెట్టేస్తున్నానండి. తిను కూడా ఎండ ఎక్కువ ఉందని మజ్జిగన్నమే తింటున్నారు. మార్నింగ్ వేడన్నం వండుతాను, అది తినేస్తారు. ఇంకా నేనైతే మొలకలు అయితే తెచ్చుకు తీసుకొని వస్తారు కదండి, అవి అయితే తినేస్తాను అనమాట. పాప కూడా రెడీ అయిపోయింది. ఇంకా పాపను కూడా దిగబెట్టేసిన తర్వాత ఇద్దరం మనమైతే అక్కడికి వెళ్దామనేసి అన్నారు. అయితే ఈ లోపు తను వాకింగ్ నుండి అయితే వచ్చారండి. నేను టీ అయితే పెట్టేసుకుంటున్నాను. నాకు కాపీరైట్ వచ్చిన వీడియో అని చెప్పాను కదండి. నేను అలా first four years back start చేసేటప్పుడు నాకు ఏం తెలియదు అని చెప్పాను కదా, జీరో నాలెడ్జ్ అన్నానండి మీతోని. అంటే ఎందుకన్నానంటే నాకు తెలియక చాలా వరకు నేను కుక్ చేసేటప్పుడు మధ్య మధ్యలో గ్యాప్ వస్తే ఆ గ్యాప్లో నాకు ఏం చెప్పాలో తెలియక ఏదో ఒక మ్యూజిక్ యాడ్ చేసేదాన్ని. అది కూడా నాకు ఇన్షాట్లో ఎడిట్ చేసేటప్పుడు మ్యూజిక్ ఆప్షన్ వచ్చేదండి. ఆ ఆప్షన్తో నేను చాలా వరకు పెట్టాను. నేను చాలా వీడియోస్కి పెట్టాను కానీ ఏ వీడియోకి రాలేదు. కానీ ఒక వీడియోకి అయితే కాపీరైట్ అని జస్ట్ నాకు నిన్ననే వచ్చిందండి మెసేజు. ఇంక అదైతే చూసి ఎలా చేయాలి ఏటి మొత్తం అంతా మొత్తం చూసామన్నమాట. ఇంకా పెద్ద పాపకైతే ఇంకా తనకైతే ఏం చెప్పనండి నేను, ఎందుకంటే ఇంకా ఇంటర్ సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ అంటే కొంచెం వాళ్ళ పనుల్లోని వాళ్ళు ఉంటారు కదా, ఎందుకని చిన్న పాపకైతే చూపిస్తే ఇంకా తనే మొత్తం అంతా చూసింది. చూసి ఎలా తీయాలి ఏటి మొత్తం అంతా చూసిందండి. చూసిన తర్వాత చెకింగ్లో అయితే దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ పెట్టారనమాట. పెట్టిన తర్వాత మొత్తం అంతా అయిపోయిందని చెప్పి మనకైతే ఇంకా కాపీరైట్ అనేది అయితే తీస్తారు. అంటే ఇంకా ఆ మ్యూజిక్ని అయితే మ్యూట్ చేయమని చెప్పారండి. మ్యూజిక్ ఎక్కడైతే వచ్చిందో అక్కడ మ్యూట్ చేశాను, నా వాయిస్ అయితే అలా ఉంచాను అనమాట. కాపీరైట్ అనే ఆప్షన్ అయితే ఇంకా అక్కడి నుంచి పోయింది. అమ్మయ్య అని అనుకున్నాను. ఇంకా అదంతా చేసేటప్పుడు ఇంకేం షూట్ చేయలేం కదండి, అందుకని చెప్తున్నాను మీకు. టీ అయితే తాగేసామండి. పాపను దించారు. దించిన తర్వాత ఆదర్శ్ నగర్ వెళ్ళామన్నమాట. ఆదర్శ్ నగర్లోని అమ్మవారిది పండగ అయితే అవుతుందండి. ఇంకా పండగ అయ్యిందంటే ఫుల్ రష్గా ఉంటుంది కదా. మేమైతే ఆదర్శ్ నగర్లోని ఫైవ్ ఇయర్స్ ఉన్నామండి. నా మ్యారేజ్ అయ్యేటప్పుడు కూడా నేను ఆదర్శ్ నగర్లోనే ఉన్నానన్నమాట. చాలా బాగా పండగ చేస్తారు ఇక్కడ ఆదర్శ్ నగర్లోని. అమ్మవారు ఉంటారనమాట ఇక్కడ, పైడిమాంబ అమ్మవారిది పండగ చాలా బాగా చేస్తారు. అమ్మవారు కూడా చాలా పవర్ఫుల్ అండి. అంటే ఇక్కడ ఉన్నామని చెప్తున్నాను అనమాట. ఫైవ్ ఇయర్స్ అక్కడే ఉన్నాం కదా. పండగకి అయితే చుట్టాలని అందరినీ అయితే పిలుచుకొని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఆ వెళ్ళే తోవంతా షూట్ చేశాను అనమాట. గుడికి అయితే వెళ్ళలేదండి. తెలిసిన వాళ్ళు అయితే చనిపోయారని చెప్పాను కదా. ఇంకా అక్కడికైతే వెళ్ళి ఆ ప అక్కడ పని అయిపోయిన తర్వాత వచ్చేసేటప్పుడు ఇంకా తోవలో ఇదంతా మీకు చూపిస్తున్నాను.
ఇంకా పండగ అయ్యిందంటే మొత్తం అన్ని బొమ్మలు, ఫ్లవర్ వాజులు ఇవన్నీ అమ్ముతారు కదండి, పింగాణివి అవన్నీ అమ్ముతారు. నాకు ఇలాగా ఎక్కడైనా అయితే చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకే మీకు చూపిస్తున్నాను. అక్కడ తావులో అయితే మజ్జిగ ఉందన్నమాట. తినైతే తాగుదామన్నారని మజ్జిగలో ఆగి మజ్జిగ తాగాము. తాగి ఇంకా అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతున్నాము. నేను ఎప్పుడు రోడ్డు మీద వెళ్ళినా సరే రాధాకృష్ణులది బొమ్మ చూసినప్పుడల్లా తిన్న అడుగుతానండి, కొనేద్దాం కొనేద్దాం అంటారు. ఇంక ఇప్పుడు కూడా వచ్చిందైతే కరెక్ట్ టైం కాదు కదండి, ఇంకెక్కడైనా ఆగి ఏమైనా పట్టుకొని వెళ్ళాలి అంటే ఇంక ఇంటికి వెళ్ళంగానే స్నానం అది చేసుకోవాలి కదా, ఇంక చనిపోయిన దగ్గర నుండి అయితే వస్తున్నాం కదా, ఇంక అందుకనేసి ఎక్కడ ఆగలేదు. జస్ట్ అలా చూసి మొత్తం అంతా వీడియోలు తీసి మళ్ళీ అడుగుతున్నాను, రాధాకృష్ణులది బొమ్మలు ఉన్నాయి బాగున్నాయి, ఎప్పటి నుంచో కొందామనేసి అనుకుంటున్నాము, కొండం అవ్వట్లేదంటే అయితే ఈసారి కొనేసుకో అనేసి తను అంటున్నారు. ఇంక ఇంటికైతే వచ్చామండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్నానాలు అవి అయితే చేసేసుకున్నాము. ఇంకా
ఇంక స్నానం అయిపోయిన తర్వాత పాపకైతే క్యారేజ్ కట్టాలి కదండి. నేను వచ్చేటప్పటికే ఈవిడ మొత్తం ఇల్లులన్నీ తుడుస్తుంది తడిగుడ్డలు పెట్టడానికి. ఇప్పటికే గిన్నెలు తోమడం, దేవుడి మూల సామాన్లు అయితే తీసి ఇదిగోండి దీపాలు కొండెక్కిపోయి కదా తోమేసి పక్కన పెట్టింది. ఇంకా నేనైతే కోడిగుడ్డు ఉక్కురు అయితే సింపుల్గా అయిపోద్దని రైసుని రసం అయితే నేను రాగానే చెప్తే ఈవిడైతే స్టవ్ మీద పెట్టిందండి. నేను స్నానం చేసుకొని వచ్చేటప్పటికి రైస్ అయితే ఉడికిపోయింది, వార్చేసాను. ఇంకా రసం కూడా పోపు పెట్టుకున్నాను. ఎగ్ ఉక్కురేసాను అనుకోండి చాలా సింపుల్గా అయిపోద్ది అనేసి అయితే నేను ఉక్కురు వేసాను. ఈ లోపు తను ఏం చేశారంటే వచ్చేటప్పటికే ట్వెల్వ్ అయిపోయింది, ట్వెల్వ్ థర్టీకే క్యారేజ్ ఇవ్వాలి కదా వెళ్ళని చెప్పి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టారండి. ఇంకా తినకి నాకన్నా తినకి బాగా టెన్షన్ అనమాట. పాప ఇంకా అలాగ వెయిట్ చేస్తూ ఉంటుంది. వన్ ఫార్టీ ఫైవ్కే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కే బ్రేక్ ఇస్తారు కదా, నువ్వు వెళ్ళేసి వచ్చి అనేసి అంటున్నారు అనమాట. ఇంకా సర్లే అయితే కోడిగుడ్డు కూర ఇంట్లో మామూలుగా మనం తినవచ్చు, ఇంకా చిన్నది కూడా ఇంట్లోనే ఉంటుంది కదండి. పాపకైతే బాక్స్లో వేసి ముందు అది ఇచ్చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంకా టైం ఉంది, ఇంకా స్టవ్ మీద పెట్టి వెళ్ళడం ఎందుకని ముందైతే ఉక్కు ప్రిపేర్ చేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఒకవేళ నా ఛానల్ చూసేవాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే కనుక లాంగ్ వీడియోల్లో మాత్రం మీరు మ్యూజిక్ అనేది అసలు ఎక్కడ యాడ్ చేయకండి. ఎందుకంటే అది ఇప్పుడు నేను నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్తో ఏంటంటే one year two year three years కాదండి, ఇప్పుడు ఫోర్ ఇయర్స్ తర్వాత నాకు అది కాపీరైట్ అని వచ్చిందనమాట. మన వీడియోలు ఎప్పుడు కాపీరైట్ పడతాయో మనకే తెలియవు. ఎందుకంటే షార్ట్స్లో యూజ్ చేయొచ్చు కానీ లాంగ్ వీడియోస్లో యూజ్ చేయకూడదండి. నాది ఒక షార్ట్ కూడా అది అసలు దేనివల్ల అయ్యిందో తెలియదండి, దానంతట అదే అన్లిస్టెడ్లోకి వెళ్ళిపోయి దానంతట అదే డిలీట్ అయిపోయిందండి నా వీడియో. అంటే ఎవరు చెప్తారో లేదో తెలీదు, ఒకవేళ ఎవరైనా తెలియలేని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని అయితే నేను చెప్తున్నాను అనమాట. మీరు షార్ట్ పెట్టేటప్పుడు కూడా సాంగ్ పెట్టేటప్పుడు పూర్తి లెంత్ వరకు అయితే మీరు దాన్ని ముందు అడ్జస్ట్ చేసుకొని అయితే అప్లోడ్ చేయకండి. నాకున్న ఎక్స్పీరియన్స్తో మీకు చెప్తున్నాను. ఎందుకంటే
పెట్టేటప్పుడు సిక్స్టీ సెకండ్స్ మనం సెట్ చేస్తాం కదండి, అది అప్లోడ్ అయ్యేటప్పటికి ఒక్కొక్కసారి వన్ మినిట్ దాటిపోద్ది అనమాట. అలా వన్ మినిట్ దాటిపోయి అయితే సాంగ్ వీడియో ఉంటే నాకైతే కరెక్ట్ కాదని నాకు అనిపించింది. నేను అలాగే అది అడ్జస్ట్ చేసి పెట్టాను. మా ఆయన గారివి నావి ఫొటోస్ అడ్జస్ట్ చేసి పెట్టానండి. పెట్టేస్తే అది ఏమైందంటే నేను సిక్స్టీ సెకండ్స్కి అడ్జస్ట్ చేసి పెట్టిన తర్వాత అది వన్ మినిట్ దాటిపోయింది అనమాట. మరి దానివల్ల ఏటో అన్లిస్టెడ్లోకి వెళ్ళిపోయింది. పాపకైతే వెళ్ళి నేను క్యారేజ్ ఇచ్చానండి. అయితే బాయ్ చెప్తుంది అనమాట. మళ్ళీ ఇంటికైతే రిటర్న్ వచ్చాను. ఇప్పుడు ఒకవేళ నేను చెప్పిన విషయాల్లో మీకు ఏవైనా యూస్ఫుల్గా ఉంటాయనే నేను అనుకుంటున్నానండి. నేను అందుకనే అప్లోడ్ చేశాను అనమాట. తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారని. మీకు ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతోనైతే కలుస్తాను. అప్పటి వరకు బాయ్.